ఫ్రెండ్స్, ఈరోజు మనం covering blocks వేస్తున్నాము. ఈ బ్లాక్స్ వచ్చేసి slab వేసే ముందు ఐరన్ కట్టిస్తాము. ఐరన్ కిందన ఈ covering blocks యూజ్ చేయడం జరుగుతుంది. ఇవి ఎందుకు యూజ్ చేయాలంటే కనుక మనకి slab వేస్తున్నప్పుడు ఐరన్ కిందికి వచ్చేస్తే కనుక, slab పటానికి మొత్తంగా వచ్చేస్తే కనుక ఐరన్ త్వరగా తుప్పు పడుతుంది. తర్వాత క్రాక్స్ వచ్చి పెచ్చు పెచ్చు లెక్క పగిలిపోయి కిందికి పడిపోవడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్ని రాకుండా ఉండాలంటే మనం covering blocks కంపల్సరీ మనం యూజ్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి మనం మాలు యూజ్ చేసి covering blocks వేస్తున్నాము. ఇవి ఎంతెంత సైజులో వేస్తున్నాము, వీటి రేషియో ఏందనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనకి రెడీమేడ్లో కూడా ఈ బ్లాక్స్ అయితే దొరుకుతున్నాయి. అయితే క్వాలిటీని బట్టి ఈ బ్లాక్స్ అయితే మనం యూజ్ చేసుకోవాలి. కొంచెం క్వాలిటీ తగ్గితే కనుక ఇవి పగిలిపోవడం జరుగుతుంది. మనం slab వేస్తున్నప్పుడు ఎక్కువగా slab పైన నడుస్తూ ఉంటాము. ఇంకా ఫ్లాట్, వైబ్రేటర్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఈ వేటికి ఈ పగిలిపోవడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ లేకుండా ఈ విధంగా కూడా మనం covering blocks అయితే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ముందుగా ఈ covering blocks ఏ విధంగా వేస్తున్నాం అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ covering blocks రేషియో చూడండి. 1:2 రేషియోలో ఈ covering blocks వేయటం జరుగుతుంది. ఒక గిన్నె ఇసుకకి ఒక గమెల సిమెంట్ యూజ్ చేసుకోవాలి. ఒకవేళ మనం, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ గిన్నె రెండు గిన్నెలు తీసుకుంటే కనుక హాఫ్ బస్తా సిమెంట్ యూజ్ చేసుకుని ఈ covering blocks అయితే వేసుకోవాలి. ఈ విధంగా మనం మాల్ రేషియో యూజ్ చేస్తే కనుక మనకి ఐరన్ కింద పెట్టినప్పుడు పగిలిపోయే అవకాశం అయితే ఉండదు, స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. వీటి మందం వచ్చేసి 1 ఇంచు నుంచి 1.25 వరకు మనం ఈ covering blocks మందం అయితే వేసుకోవచ్చు. ఇంకా ఈ covering blocks size వచ్చేసి 2x2 సైజులో కట్ చేయడం జరుగుతుంది. స్క్వేర్గా అయితే వస్తాయి ఈ బ్లాక్స్ అన్ని కూడా. ఈ covering blocks వచ్చేసి మనం slab వేసే 1 వీక్ ముందైతే వేసుకోవాలి. వీటిని పూర్తిగా వాటర్తో తడుపుకోవాలి. తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనం covering blocks వేయటమే జరుగుతుంది. ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, కన్స్ట్రక్షన్ సంబంధించిన డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.